మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. పహల్గామ్లో ఉగ్రమూకల దాడిలో 26 మంది అమాయకమైనటువంటి భారతీయులు చనిపోయారు. అందులోనూ పేరడిగి మతం పేరు చెప్పి మరి చంపడం అనేది దేశవ్యాప్తంగా ఆందోళనలు కూడా వ్యక్తమవుతున్నాయి, నిరసన ప్రదర్శనలకు దిగుతున్నారు. At the same time Bharat కూడా ఇమ్మీడియట్ గా స్పందించింది, తీవ్ర స్థాయిలో తన నిరసనని ఆందోళనని వ్యక్తం చేసింది. బట్ పాకిస్తాన్ కూడా అంతే తీవ్రంగా ఎందుకని స్పందిస్తోంది? పాకిస్తాన్ విధిస్తున్నటువంటి ఆంక్షల మాట ఏంటి? వీటి గురించి మాట్లాడుకుందాం. పాకిస్తాన్ వెనకాల ఉన్నటువంటి ఆ ధైర్యం ఏంటి? ఎవరున్నారు? మనతో పాటుగా ఉన్నారు సిబిఐ మాజీ JD Lakshmi Narayana గారు. సార్ నమస్కారం.
యా, నమస్కారం అండి కవిత గారు.
సార్, ఒకటి అనుకోకుండా జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, 26 మంది అమాయకమైనటువంటి ప్రాణాలు పోయారు. అందులోనూ అతి దుర్మార్గంగా ఫర్ the first time పేరేంటి అనేది అందులో ఖురాన్లో ఉన్న కల్మా చదవమని బట్టలిప్పి మరీ చూసి హిందువులను తెలుసుకొని కాల్చి చంపేయడం ఏంటి సార్? అసలు ఎక్కడి దాకా వెళ్తున్నారు ఈ ఉగ్రవాదులు? పేరుకైతే చెప్తారు ఉగ్రవాదానికి మతం లేదు అనేది.
యా, ముఖ్యంగా మీరు చూసుకుంటుంటే పాకిస్తాన్ ఒక ఫెయిల్డ్ స్టేట్ అండి. వాళ్ళ పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ప్రజాస్వామ్య పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ప్రపంచంలో దౌత్యపరంగా వారి సంబంధాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రకమైన మినిమం అంటే గ్రౌండ్ బాటమ్కి టచ్ అయి ఉన్నాయి. సో ఈ పరిస్థితులలో పాకిస్తాన్ ప్రజలను రెచ్చగొట్టాలి, పాకిస్తాన్ ప్రజల యొక్క ఎమోషన్లు సెంటిమెంట్ల మీద ఆడుకోవాలంటే వాళ్లకున్న ప్రధానమైన అస్త్రం ఏంటంటే కశ్మీర్. సో ఈ కశ్మీర్ అస్త్రాన్ని వాళ్ళు అప్పుడప్పుడు తీస్తుంటారు అనమాట. ఈ విధంగా వాళ్ళ పరిస్థితులు ఘోరాతి ఘోరంగా తయారైనప్పుడు ఈ అస్త్రాన్ని తీస్తుంటారు. సో అదే విధంగా ఇప్పుడు మీరు చూసుకుంటే పాకిస్తాన్ అసలు ఈ ప్రపంచ గ్లోబల్ మ్యాప్ వాళ్ళ అస్తిత్వం ఉందా లేదా అన్న ప్రశ్న ఒకటి తలెత్తింది. ఎందుకంటే ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వాళ్ళు ఉన్నంత వరకు వారు పాకిస్తాన్ మీద ఆధారపడి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ వీళ్ళని కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్ ఆధారంగా వాళ్ళు అమెరికన్లు అక్కడ ఆపరేట్ చేసేవాళ్ళు. కానీ 2021వ సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. దానితో అమెరికాకు పెద్ద పాకిస్తాన్ యొక్క ఆధారం కూడా అవసరం లేకుండా పోయింది. దానివల్ల అమెరికా ఆధారం పోగొట్టుకుంది పాకిస్తాన్. ఆ తరువాత అక్కడికి వచ్చిన తాలిబాన్ కూడా పాకిస్తాన్కు పెద్ద పీట వేస్తుందేమో అనుకుంటే వాళ్ళు కూడా వీళ్ళని పట్టించుకోవడం మానేశారు.
ఆ తర్వాత మీరు చూసుకుంటే ముఖ్యంగా చైనా సందర్భంగా కూడా వస్తే చైనా అనేక మార్లు పాకిస్తాన్కు సపోర్ట్గా వచ్చింది. కానీ పాకిస్తాన్లో బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చాలా ఒక మహత్తరమైన ప్రణాళిక ఉంది చైనా వాళ్ళది. అందులో చాలా విషయాలు వాళ్ళ రోడ్ లైన్స్ ఇవన్నీ కూడా పాకిస్తాన్లో వెళతాయి. కానీ పాకిస్తాన్ యొక్క ఆర్థిక శక్తి చాలా తక్కువైపోవడం వల్ల బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో చాలా ప్రాజెక్ట్స్లు పాకిస్తాన్లో ఆగిపోయి ఉన్నాయి. ఆ విధంగా చైనా కూడా పాకిస్తాన్ వల్ల నష్టపోయింది. ఆ తర్వాత ఇంతకు ముందు సౌదీ అరేబియా కంట్రీస్ కానీ గల్ఫ్ కంట్రీస్ కూడా పాకిస్తాన్ను అప్పుడప్పుడు ఆర్థికంగా ఆదుకుంటుండే. కానీ ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ను ఆదుకోవడం కాకుండా భారతదేశం యొక్క సంబంధాలు సౌదీ అరేబియా కావచ్చు, మిగతా గల్ఫ్ కంట్రీస్తో చాలా విస్తృతంగా అభివృద్ధి చెందాయి. యాక్చువల్గా మీరు చూస్తే ఈ పెహల్గావ్ అన్న దురదృష్టకరమైన సంఘటన జరుగుతున్నప్పుడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియాలోనే ఉండినారు వారు.
అవును.
అంటే ఈ విధంగా ఎవరైతే మనల్ని ఆదుకుంటారు అన్న దేశాలు కూడా ఇప్పుడు భారతదేశానికి దగ్గర అవడం వల్ల పాకిస్తాన్ మళ్ళా విపరీతంగా కుంగిపోవడం జరిగింది. ఆ తర్వాత అటు ఇరాన్తో కావచ్చు, లేకుంటే మిగతా దేశాలతో కావచ్చు, పాకిస్తాన్ అన్నది ఒక టెర్రరిస్ట్ ను ప్రోత్సహిస్తున్న దేశంగా ప్రపంచవ్యాప్తంగా వారు ఆ విధమైన పేరు తెచ్చుకున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో మా ఉనికిని తెలియజేసుకోవడానికి ఏం చేయాలి? ఇంతకు ముందు ఏమయ్యేదంటే కశ్మీర్ గురించి ఎక్కడ మాట్లాడినా కూడా పాకిస్తాన్ వాళ్ళు అడ్డుకునేవాళ్ళు, లేకుంటే పాకిస్తాన్ అంశాన్ని అనేక చోట్ల వాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు 2019 తీసుకుంటే మీరు ఆగస్టు 5వ తారీఖున ఆర్టికల్ 370ని అక్కడ రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత పంజాబ్కి ఏదైతే స్పెషల్ స్టేటస్ ఉందో దాన్ని తీసివేసి అక్కడ 2 యూనియన్ టెరిటరీలను ఏర్పాటు చేసి కశ్మీర్ యొక్క అభివృద్ధికి బయట ఉన్న వాళ్ళను కూడా భారతదేశం ఆహ్వానించడం మొదలుపెట్టింది. అంటే అదర్ స్టేట్స్ నుంచి కూడా దాంతో పెట్టుబడులు రావడం మొదలుపెట్టాయి.
అవును.
ఆ తర్వాత కశ్మీర్లో ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ప్రజాయుత ప్రభుత్వం కూడా ఏర్పడడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నా కూడా పాకిస్తాన్ యొక్క ఉనికి కూడా మనం అసలు పట్టించుకోలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ చిక్కుకొని ఉంది. సో ఈ సందర్భంగా మళ్ళా వాళ్ళ ఉనికిని తెలియజేయడానికి ముఖ్యంగా అక్కడ మునీర్ అని అతని ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ జనరల్, అతని టర్మ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆయనకు మళ్ళా సెకండ్ టర్మ్ రావడానికి ఏదో విధంగా తన యొక్క ప్రాబల్యాన్ని కూడా చూపించాలి. అందుకని ఏప్రిల్ 15వ తారీఖున ఒక కన్వెన్షన్లో ఆయన మాట్లాడుతూ భారతదేశము పాకిస్తాన్ అన్నవి టూ నేషన్ థియరీ ద్వారా ఫామ్ అయినవి, మా ఆచారాలు మా వ్యవహారాలు వేరు, మా సంప్రదాయాలు వేరు, కాబట్టి ఇవి రెండు దేశాలే తప్ప ఈ రెండు దేశాలు మళ్ళా కలవడం అన్నది జరగదు అన్నది ఆయన చెప్పాడు. ఆ తర్వాత చెప్పడం కశ్మీర్ గురించి కూడా ఆయన వ్యాఖ్య చేశారు. ఎందుకంటే మన శరీరంలో జుగులర్ వెయిన్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ మన మెడ దగ్గర నుంచి, అంటే మెదడు నుంచి తర్వాత ఈ ప్రాంతం నుంచి హృదయానికి రక్తం తీసుకొచ్చేదాన్ని జుగులర్ వెయిన్ అంటారు. అంటే అది చాలా ప్రధానమైన మన బాడీకి, ఎందుకంటే మెదడుకి గుండెకి సప్లై కనెక్ట్ చేస్తుంది. అది మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, పాకిస్తాన్కి కశ్మీర్ అన్నది ఆ విధమైన నాడితో సమానం మాకని 3 సార్లు మాట్లాడాడు ఆయన. అంటే ఈ విధమైన పరిస్థితుల్లో తన ఎక్స్టెన్షన్ కోసం, తర్వాత వచ్చేసి వీలైతే తనే అక్కడ దేశాధ్యక్షుడిగా కూర్చొనే అవకాశం. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క హిస్టరీ చూసుకుంటే అనేక పర్యాయాలు అక్కడ ఆర్మీ జనరల్స్ ప్రెసిడెంట్లుగా అయ్యారు. అక్కడ జనరల్ జియా ఉల్ హక్ కావచ్చు, లేకుంటే పర్వేజ్ ముషరఫ్ కావచ్చు, వీళ్ళందరినీ మనం చూసాం. సో ఆ విధంగా మునీర్ కూడా ఆ విధమైన స్థానానికి వెళ్ళాలి అన్న ఆశలు ఉన్నట్టున్నాయి. అది వాళ్లకు వాళ్ళ చేతిలో ఉన్న ఒకే అస్త్రం కశ్మీర్. సో ఈ కశ్మీర్ను ఏ విధంగా మనం రేకెత్తించాలి? సాధారణంగా ఇటువంటి స్టేట్మెంట్స్ వచ్చినప్పుడు వెంటనే ఈ ఉగ్రవాద సంస్థలు ఆ స్టేట్మెంట్లు పట్టుకొని దాని ఆధారంగా వాళ్ళకు వచ్చే సపోర్ట్ను తీసుకొని వాళ్ళ ప్రాబల్యాన్ని, వాళ్ళ ఉనికిని చాటు చెప్పుకునే అనేక ప్రయత్నాలు జరిగాయి. మీరు చూసుకుంటే 2000 నుంచి 2017 తీసుకుంటే చాలా సంఘటనలు జరిగాయి మనకి. సో ఇటువంటి సంఘటనలో మళ్ళా 2017 తర్వాత జనరల్ పబ్లిక్ను అటాక్ చేసిన సంఘటనలు లేవు. అందువల్ల వాళ్ళు ముఖ్యంగా the resistance forum అని ఒక కొత్త లష్కరే తైబా నుంచి వచ్చిన ఒక చిన్న అవుట్ఫిట్. ఎప్పుడైనా ఒక కొత్త అవుట్ఫిట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ ఉనికిని తెలియజేసుకోవాలి. అందుకనే వాళ్ళు ఇటువంటి అదును కోసం వెయిట్ చేస్తూ మీరు అన్నట్టు ఈ పెహల్గావ్ దగ్గర ఉన్న ప్రాంతంలో ఈ విధమైన వాళ్ళు ఈ 26, 28 మందిని ఈ విధంగా దారుణంగా చంపడం అన్నది ఒక అత్యంత హీనాతిహీనమైన అమానవీయ చర్య. దాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండించాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది American vice president JD Vance మన దేశంలో పర్యటిస్తున్న సమయంలో జరిగిన సంఘటన. ఇంతకు ముందు ఎలా ఉండేదంటే, అమెరికన్లు మన ఇక్కడ విజిట్ అయిన తర్వాత పాకిస్తాన్కి వెళ్ళడమో, లేకుంటే పాకిస్తాన్ విజిట్ తర్వాత ఇక్కడికి రావడమే జరుగుతుండేది. కానీ ఈసారి జేడీ వ్యాన్స్ గారి పర్యటనలో ఎక్కడా కూడా పాకిస్తాన్కి వెళ్ళే ప్రసక్తే లేదు. అందువల్ల మళ్ళా పాకిస్తాను మేము అమెరికా నుంచి దూరం అయిపోతున్నాం, భారతదేశం దగ్గర అవుతోంది అని మళ్ళా వాళ్ళ ఉనికిని ప్రదర్శించుకోవడానికి ఈ విధంగా అటు ప్రధాని మోడీ గారు సౌదీ అరేబియాలో ఉండడం. యాక్చువల్గా మీరు 1971 మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం తీసుకుంటే అందులో పాకిస్తాన్కు బాసటగా సౌదీ అరేబియా నిలబడింది. కానీ మనకున్న సత్సంబంధాలు, మోడీ గారు అక్కడ ఉండడం, ఇక్కడ జేడీ వ్యాన్స్ విజిట్, ఇవన్నీ పార్శ్వభూమిలో ఈ ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో ఖచ్చితంగా వీరి వెనకాల Pakistan intelligence services agency ISI అని ఉంటుంది, ఇంటెలిజెన్స్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వారు, ఆ తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం వీరికి ఖచ్చితంగా మద్దతు ఉందని మనకు అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి అక్కడ. సో ఇటువంటి పరిస్థితిలో, డెస్పరేట్ స్థితిలో ఈ విధంగా తర్వాత అక్కడ ఉన్న ప్రజలను కూడా మళ్ళా ముందుకు తీసుకురావడానికి మీరు అన్నట్టు అక్కడ వారి యొక్క మతాన్ని తెలుసుకొని ఐడెంటిఫై చేసి టార్గెట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. సో బేసిక్గా దీని వెనకాల ఉన్న పార్శ్వభూమి ఒకసారి మనం ఆలోచిస్తే ఇది అని నేను అంటాను కవిత గారు.
సార్, ఇప్పుడు పాకిస్తాన్ పరంగా చూస్తే అంతర్జాతీయంగా ఆల్మోస్ట్ సంబంధాలు కట్ అయిపోతున్నాయి, ఏకాకి అయిపోయినటువంటి పరిస్థితి, ఆర్థికంగా కూడా చతికిలు పడిపోయింది, తినడానికి తిండి లేని పరిస్థితులు పాకిస్తాన్ ప్రజల్లో ఉన్నాయి. గోధుమ పిండి ఎవరైనా పంపిస్తే కొట్టుకొని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూసాం. అక్కడ ఉన్నటువంటి 25 కోట్ల ప్రజల మీద ఫోకస్ పెట్టకుండా ఎంతసేపు కాశ్మీర్ మీద ఫోకస్ పెట్టడం, అక్కడ రక్తపుటేర్లు పారించడం, కాశ్మీర్ వస్తే అంతా మారిపోతుంది, కాశ్మీర్ మాదే అని ఇంత చెప్పుకోవాల్సిన అవసరం దశాబ్ద.
కశ్మీర్ విషయంలో వాళ్ళు అనేక సందర్భాలలో యునైటెడ్ నేషన్లో కావచ్చు, మిగతా ఫోరంలో కూడా వాళ్ళు తల ఎత్తారు. దీన్ని యాక్చువల్గా మీరు సిమ్లా అగ్రిమెంట్ చూసుకుంటే ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న బైలేటరల్ రిలేషన్స్ ఈ విషయాలు ఏవైనా ఉన్నాయో అవి పరస్పరం చర్చించుకోవాలి, కానీ ఎక్కడా కూడా ఇంటర్నేషనల్ ఫోరం దగ్గర దీన్ని ఎత్తకూడదు అన్నది మనకు అప్పుడు ఇందిరాగాంధీ గారికి జుల్ఫికర్ అలీ భుట్టో గారికి జరిగిన సిమ్లా అగ్రిమెంట్. కానీ ఎక్కడ పాటించలేదు పాకిస్తాన్. సో అందుకనే వాళ్ళ సర్వైవల్కి, వాళ్ళ ముందుకు వెళ్ళడానికి కశ్మీర్ అన్నదాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా పట్టుకునే ఉంటారు అన్నది మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం.
సార్, ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ ఒక మాట అన్నారు, నీళ్లు రక్తము ఒకేసారి పారలేవు అంటూ సింధు నది జలాల్ని కంట్రోల్ చేశారు. బట్ విచిత్రంగా వితండవాదం చేస్తూ సిమ్లా ఒప్పందం గురించి పాకిస్తాన్ కూడా మాట్లాడుతుంది. అట్ the same time వాళ్ళ టెరిటరీ నుంచి మన విమానాలు వెళ్లకుండా ఆంక్షలు విధించడం, ఇంకా ఏం చేద్దామని అనుకుంటాం సార్? అసలు పాకిస్తాన్ అంతా ఏకాకి అయిపోయింది, అసలు ఏ పరిస్థితులు లేవు అనుకున్నప్పుడు ఒక రకంగా యుద్ధానికి కాలు దువ్వుతున్నటువంటి పరిస్థితి, అక్కడ బోర్డర్స్ లో బలగాల్ని మోహరిస్తున్నారు. ఈ సిచ్యువేషన్ కి కారణమంతా పాకిస్తానే అయినప్పుడు ఏం జరగాలి? అంతర్జాతీయ సమాజం ఇంకా ఏం చేయాలంటారు? మనమైతే వెరీ స్ట్రాంగ్ గా ఉన్నాం, we are not going to come back again. So అలాంటప్పుడు ఏం జరుగుతుంది సార్?
తప్పు చేసిన వాడు ఎప్పుడు కూడా తప్పు చేశానని ఒప్పుకోడు. చేసిన తప్పుని ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి అంటాం.
కాబట్టి ఇప్పుడు వినాశకాలం దగ్గర పడింది కాబట్టి పాకిస్తాన్ ఇటువంటి విపరీత బుద్ధుల్ని ప్రదర్శిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, సిమ్లా అగ్రిమెంట్ని మేము ఒప్పుకోము, ఆ తర్వాత మీరు ఈ సింధు నదీ జలాల ఒప్పందం ఏదైతే ఉందో 1965వ సంవత్సరంలో దాన్ని మీరు రద్దు చేశారు కాబట్టి it is nothing but act of war అంటారు వారు. ఇది ఒక యుద్ధానికి ఒక సంకేతం అని వారు మాట్లాడుతున్నారు. తర్వాత వారు కూడా మన భారతదేశం యొక్క ఈ డిప్లొమాటిక్ స్ట్రెంగ్త్ను కూడా వాళ్ళు కూడా 55 నుంచి 30కి తగ్గించడం, ఆ తర్వాత వీసాలు రద్దు చేయడం, ఇవన్నీ కూడా మనం ఏ విధంగా చేశాం వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తూ ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ వాళ్ళ భూభాగంలో వాళ్ళ సైనిక దళాలను కూడా అనేక స్థావరాలలో వాళ్ళు మోహరించి పెట్టుకొని ఉన్నారు. ఇదంతా ఏంటంటే ఉడత ఊపులు అంటాం మనం. ఈ విధంగా పెద్ద దేశం ముందు ఈ విధమైన అంటే అక్కడ ఉన్న ప్రజలను మళ్ళా రెచ్చగొట్టడం. మోస్ట్ ప్రాబ్లీ ఇవన్నీ చేసిన తర్వాత ప్రస్తుతం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్న బషీర్ ఆయన కాకుండా మనం గనక మునీర్నే ప్రెసిడెంట్గా చేస్తే సరిపోతుందన్న ఒక భావాన్ని తీసుకురావడానికి కూడా ఇది కూడా ఒక మార్గం. సో ఇప్పుడు ఆర్మీ తీసేసుకోవాలి మళ్ళా గవర్నమెంట్ని అని ఎప్పుడు కూడా అక్కడ ఆర్మీ ప్రయత్నిస్తుంటుంది, మనం ఎలాగ ప్రభుత్వాన్ని మన చేతిలో పెట్టుకుందామని. కాబట్టి దీన్ని ఒక పెద్దగా వాళ్ళు చిత్రీకరించి మేము ఇంత ధైర్యంగా వెళ్ళాలంటే అధికారం అంతా మా చేతుల్లో ఉండాలి అన్న ధోరణిలో మళ్ళా అక్కడ ఆర్మీ టేక్ ఓవర్ చేసే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ ఏంటంటే అక్కడ ఉన్న స్వార్థపూరిత రాజకీయాలు, మళ్ళీ అక్కడ ఉన్న ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి ఈ విధంగా చేస్తున్న విషయాలు. ఎందుకంటే అంతర్జాతీయంగా అన్ని దేశాలు ఈ చర్యను ఖండించాయి. ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా అందరూ ఏం కోరుకుంటున్నారంటే ఏ విధంగా ఇజ్రాయెల్ పాలస్తీన్ గాజా స్ట్రిప్ లో హమాస్ మీద ఏ విధంగా దండయాత్రలు చేస్తుందో ఆ విధంగా భారతదేశం కూడా చేయాలి అన్నది కొంతమంది ఫారిన్ డిప్లొమాట్స్ కూడా మాట్లాడిన విషయాలు మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఏం చేయాలి అది ఒక మనందరి ముందు ఉన్న ఒక, అందుకనే నిన్న బీహార్లో పర్యటనలో కూడా మోదీ గారు మాట్లాడారు. మాట్లాడి ఈ చర్యకు పాల్పడిన వాళ్ళు భూగర్భంలో ఎక్కడ దాగి ఉన్నా కూడా వాళ్ళని పట్టుకుంటాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఆయన హిందీలో మాట్లాడుతూ ఆపి ఈ భాగాన్ని ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారు.
అందరికీ తెలియాలి.
అంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క సంకేతం ఏంటి అన్నది స్పష్టంగా తెలియాలి. సో ఆ విధంగా ప్రభుత్వం చాలా డిటర్మిన్డ్ గా ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటున్నాము అన్న భావాల్ని కూడా వాళ్ళు వ్యక్తం చేశారు, ప్రకటించారు. ఆ తర్వాత వ్యూహ రచన అన్నది జరుగుతున్నది. సో ఈ విధంగా ముందుకు వెళుతున్న ఈ సందర్భంలో అక్కడ ముఖ్యంగా మనకు తల ఎత్తుతున్న ప్రశ్న ఏంటంటే ఆ ప్రాంతంలో ఎటువంటి సెక్యూరిటీ బలాలు లేవు అన్నది ఒక అంశం ఒకటి ముందుకు వచ్చింది మనకి. అంటే ఇంతమంది టూరిస్టులు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఎటువంటి పోలీస్ ప్రజెన్స్ కానీ ఆర్మీ ప్రజెన్స్ కానీ అక్కడ లేదు అన్నది ఒక వచ్చిన విమర్శ. ఆ తరువాత మనకు కొన్ని రోజుల క్రితమే ఏప్రిల్ 4, 5 తారీఖుల్లోనే ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్ వచ్చిందని మన పేపర్లో ప్రకటిస్తున్నారు. అంటే ఈ పెహల్గాం దగ్గర పాకిస్తానీ టెర్రరిస్టులు వాళ్లకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అక్కడ హోటల్స్ అన్నిటిలో కూడా రెక్కీ చేశారు అని. ఆ తరువాత వచ్చేసి పెహల్గావ్ పరిసరాల్లో టెర్రరిస్టులు వాళ్ళు ఇటువంటి ఊచకోతకు పాల్పడే అవకాశం ఉందన్న ఇన్పుట్ కూడా వచ్చింది. ఇన్ని ఇన్పుట్స్ ఉన్నా కూడా మరి ఆ ప్రాంతంలో ఏ విధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ లేవు అన్నది ఒక అంశం మనం పరిశీలించాల్సిన అంశం. కానీ ఈ రోజు పేపర్లో వచ్చిన అంశం ఏంటంటే, సాధారణంగా ఈ ప్రాంతం ఏ ప్రాంతంలో అయితే ఈ ఘటన జరిగిందో పహల్గావ్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలంటే పోలీస్ పర్మిషన్ కావాలి టూరిస్టులకి. ఎందుకంటే అక్కడ వెహికల్స్ వెళ్ళవు, మనుషులు నడిచి వెళ్ళాలి, ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, లేకుంటే పోనీ హార్సెస్ అంటే గుర్రాల మీద వెళ్ళాలి అక్కడికి. సాధారణంగా అక్కడ వెహికల్స్ వెళ్ళవు. అక్కడ విజిటర్స్ ను అలౌ చేయాలంటే ముందు పోలీస్ పర్మిషన్స్ కావాలి. కానీ ఎటువంటి పోలీస్ పర్మిషన్స్ తీసుకోకుండా అక్కడికి ఈ టూరిజం ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ 1000 మందిని అక్కడికి 2 రోజుల్లో తీసుకువెళ్లారన్నది ఒక రిపోర్ట్ వస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్, తర్వాత మన సెక్యూరిటీ ఫోర్సెస్ ఏ విధంగా మనదో ఏమైనా లోపాలు జరిగితే వాటిని ఎలా సరిదిద్దుకోవాలన్నది కూడా మనం కూడా ఆలోచించుకోవాల్సిన ఒక అంశం. రాబోయే కాలంలో ఇటువంటి దాడులు అన్నవి కూడా జరగకుండా ఎలా కాపాడుకోవాలన్నది ఒక విషయం. తర్వాత అక్కడ ఉన్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు చేతిలో చేయి కలిపి అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఎందుకంటే అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం ఉంది, ఆ తర్వాత సెంటర్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అయినా కూడా సెక్యూరిటీ రక్షణ పార్టీలు అన్నవి ఎక్కడా కూడా పక్కకు వెళ్ళిపోతాయి. మొన్న అఖిలపక్ష సదస్సులో కూడా అన్ని పార్టీలు కూడా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా కూడా మేము వారితో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయని అన్ని పార్టీలు కూడా ప్రకటించాయి.
అవును.
సో ఇటువంటి పరిస్థితులలో మనం ముందు దౌత్య సంబంధంగా అనేక నిర్ణయాలు తీసుకున్నాం మనం. ఆ తర్వాత వచ్చేసి ముఖ్యంగా ఇండస్ వ్యాలీ, ఇండస్ రివర్ ఏదైతే మన అగ్రిమెంట్ ఉందో సింధు జలాల ఒప్పందం, దాన్ని మేము రద్దు చేస్తున్నామన్నారు. దానివల్ల ఏంటంటే పాకిస్తాన్కి వెళ్లాల్సిన నీళ్లు చాలా మటుకు ఆగిపోతాయి. దానివల్ల అక్కడ చివరికి మళ్ళా మన కాళ్ళ దగ్గరికే రావాలి వాళ్ళు. మాకు సింధు జలాలు అంటే ఈ ఒప్పందం ప్రకారం మీరు వాటర్ని రిలీజ్ చేయండి, లేకుంటే పాకిస్తాన్లో సగభాగం ఖచ్చితంగా కరువు పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి పాకిస్తాన్ ఖచ్చితంగా వాళ్ళ చేసిన తప్పును ఒప్పుకొని ఈ టెర్రరిస్టుల సంస్థల మీదంతా కూడా మేము యాక్షన్ తీసుకుంటాము, దావూద్ ఇబ్రహీం లాంటి వాడిని, తర్వాత జైషే మహమ్మద్ ప్రెసిడెంట్ ఎవరైతే మనం కందహార్లో మన ఎయిర్ ఇండియా దీన్ని హైజాక్ తీసుకొని అక్కడ వెళ్ళిపోయిన జైషే మహమ్మద్ చీఫ్ మజూర్ హసన్, అతను, వీళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి మీకు అప్పగిస్తాము, ఈ స్థాయికి తీసుకురావాలి వాళ్ళందరినీ. ఇదొక భారతదేశం దీన్ని ఒక అవకాశంగా, ఇది దురదృష్టమైన సంఘటన కానీ ఇటువంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సాహం ఇచ్చే పాకిస్తాన్ దగ్గర నుంచి మ్యాక్సిమం ఉన్న టెర్రరిస్టులను వాళ్ళు అంతం చేయడం, తర్వాత వచ్చేసి ఈ పేరు మోసిన టెర్రరిస్టులు ఎవరే మౌలానా మసూద్ అజర్, తర్వాత దావూద్ ఇబ్రహీం, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మళ్ళా భారతదేశానికి అప్పచెప్పేటట్టు, తర్వాత ఏ విధంగా మనం 2019 ఫిబ్రవరి 14 పుల్వామా ఘటనలో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను పోగొట్టుకున్నాం మనం. ఆ తర్వాత బాలాకోటు ఆ పరిసరాల్లో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్, అప్పుడు అనేక ఉగ్రవాద సంస్థల యొక్క ట్రైనింగ్ శిబిరాలని భారతదేశం నాశనం చేసింది, వెళ్ళి విధ్వంసం సృష్టించింది, వాటన్నిటిని సమూలంగా నాశనం చేసింది.
అవును అవును
కాబట్టి అటువంటి చర్యలు వాళ్లకు తెలుసు. అందువల్ల భారతదేశం ఆ విధమైన చర్యలు తీసుకోవడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు ఇచ్చిన సందేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో భారతదేశం యొక్క రాబోయే కాలంలో తీసుకునే చర్యలు ఎలా ఉంటాయని సుస్పష్టమైన పదాలతో ఎటువంటి అంబిగ్యూటీ లేకుండా స్పష్టంగా వారు వెల్లడించారు. భూమిలో ఎక్కడ దాక్కున్నా కూడా వాళ్ళను బయటికి తీసుకొస్తామన్నది వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్. కాబట్టి వీటన్నిటినీ విని పాకిస్తాన్ ఈ అనవసరమైన చర్యలు తీసుకోకుండా, తప్పు జరిగింది, అందులో ఇంక్లూడింగ్ ఐఎస్ఐ వాళ్ళ సహభాగం ఉన్నా కూడా వాళ్ళను కూడా బయటికి తీసుకురావాల్సిన అంశం. అందుకనే ఐఎస్ఐని కూడా ఒక ఉగ్రవాద సంస్థగా ప్రకటించాలని అనేక మంది కోరుతున్నారు. ఎందుకంటే ఒక అధికార సంస్థ అయిన ఐఎస్ఐ అది టెర్రరిస్టులను ప్రోత్సహించడం ఏంటి అన్నది ఒక ఇది. తర్వాత మనకు గొప్ప అనుభవజ్ఞులైన విదేశాంగ మంత్రి ఉన్నారు జయశంకర్ గారు. ఆ తర్వాత మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కూడా ఉన్నారు, పాకిస్తాన్ విషయాల్లో అత్యంత అనుభవం కలిగిన అజిత్ డోవల్ గారు. సో వీరందరి యొక్క ఇన్పుట్స్ వల్ల భారతదేశం ఖచ్చితంగా దీనికి సమాధానం ఇస్తుంది అన్నది మనం నేర్చుకోవాలి. ఎందుకంటే భారతదేశం ఎప్పుడూ కూడా ఏ దేశాన్ని ఆక్యుపై చేసుకోవాలనుకోదు. మనం ఎప్పుడు కూడా ఏ దేశం యొక్క ఒక ఇంచు భూభాగం కూడా మనం తీసుకోలేదు ఇంతవరకు. ఎందుకంటే అది మన సిద్ధాంతం. అందుకని ఎప్పుడు భారత్ ఉంటుంది పాకిస్తాన్తో ఖీర్ మాంగే తో హమ్ ఖీర్ దేంగే, కశ్మీర్ మాంగే తో హమ్ చీర్ దేంగే అంటారు అనమాట. ఇది భారతదేశం. మీరు సన్నిహిత సంబంధాలు పెట్టుకొని మాతో బాగుంటారా రండి, కానీ కశ్మీర్ని అడిగితే మిమ్మల్ని ఫినిష్ చేస్తాము అన్నది, చీర్ దేంగే అన్నది భారతదేశం యొక్క సిద్ధాంతం. అందుకని అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఉన్నప్పుడు అప్పుడు బస్సు యాత్ర చేశారు. India Pakistan Samjhauta express, Wagah border నుంచి బస్సు వెళ్ళడం, ఇవన్నీ మనం చూసాం.
Samjhauta express.
అటువంటి సందర్భాలు ఒకవైపు చేస్తుంటే వాళ్ళు ఐఎస్ఐ వాళ్ళు లోకల్ టెర్రరిస్ట్ తో మన కార్గిల్ యుద్ధానికి వాళ్ళు సిద్ధపడ్డారు. చూడండి, ఇది మనం ఎంత మంచి మనసుతో వెళతామో వాళ్ళు ఏ విధమైన చర్యలు వాళ్ళలో ఉంటాయో. అందుకని నమ్మలేం మనం వాళ్ళని. సో ఈ విధమైన పరిస్థితులలో భారతదేశం ఖచ్చితంగా ముందుకు వెళుతుంది. ఈ జరిగిన ఈ ఘోరమైన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దానికి అటు దౌత్యపరంగా ఇటు మిలిటరీ పరంగా కూడా భారతదేశం తీసుకుంటుంది. అంటే ఈరోజు పాకిస్తాన్ వాళ్ళు భారతదేశంతో ట్రేడ్ కూడా నిలిపివేస్తున్నాం, మనం వాణిజ్య సంబంధాలు కూడా మేము ఆపేస్తున్నామని ప్రకటించారు వాళ్ళు. ఫైనల్ గా నష్టపోయేది వాళ్ళే. సో తర్వాత అక్కడ ఉన్న పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిచారు. ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. సో భారతదేశం ఖచ్చితంగా ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ముందుకు వెళుతుంది. ప్రపంచ దేశాల్లో ఈ విషయాన్ని మళ్ళా ఒకసారి పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను, పాకిస్తాన్ యొక్క ఇంటెన్షన్స్ ను తీసుకొచ్చి పాకిస్తాన్ని ఖచ్చితంగా ఐసోలేట్ చేస్తుంది. ఏకాకిని భారతదేశం చేసి అన్ని దేశాల నుంచి వాళ్ళ ప్రతిచర్యలు ఉండేటట్టు చూడాలి. ఎందుకంటే మొన్న ట్రంప్ గారు కూడా ప్రకటిస్తూ భారతదేశానికి 26% ఇస్తే పాకిస్తాన్కి 29 వేశారు టారిఫ్.
సరే.
టారిఫ్ అంటే ఒకసారి కుంగిపోయింది. అంటే మేము యాక్చువల్గా అమెరికాకు ప్రిఫర్డ్ నేషన్ అయినా కూడా మాకు ఎక్కువగా టారిఫ్లు వేశారని అదొక బాధ. సో ఇలాంటి రకరకాల బాధలతో ఏకాకి అయిపోయిన పాకిస్తాను ఇది ఒక అదే అన్నాను వినాశకాలే విపరీత బుద్ధి అని. ఈ విధంగా వాళ్ళు చేతులారా చేసుకుంటున్న దాన్ని ఇప్పటికైనా వాళ్ళు తప్పును గ్రహించి వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోతే భారతదేశం సిద్ధంగా ఉంది ఏం చేయాలో అన్న విషయం.
కానీ సార్, ఇప్పుడు మనకి దేశానికి స్వాతంత్రం ఏర్పడేటప్పుడే పాకిస్తాన్ విభజన కూడా అయిపోయింది. అప్పటి నుంచి ఆల్మోస్ట్ ప్రతిసారి ఇలా కాలు దువ్వుతూ ముందుకు వస్తోంది. ఎనీ టైం మేము రెడీ ఉన్నాము కశ్మీర్ కోసం ఏమైనా చేస్తాము అనే కాన్సెప్ట్ తో వాళ్ళు ఉన్నప్పుడు ఇప్పటికే 77 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటికి కూడా మనం సంయమనంతో ఉన్నాము. అంతర్జాతీయంగా పరిస్థితుల గురించి, ద్వైపాక్షిక ఒప్పందాల గురించి, అయ్యో అక్కడ కూడా ప్రజలు ఉన్నారు, ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నప్పుడు ప్రతిసారి మన మీద అటాక్ అవుతుంది, మనం నష్టపోతున్నాం, ప్రాణ నష్టం జరుగుతుంది, ఇప్పటికి ఇంకా చాలు, డైరెక్ట్ గా మనం అటాక్ చేద్దాము అనేటువంటి కాన్సెప్ట్ చాలా వరకు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లలో కనిపిస్తోంది. ఆ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. మేము రెడీ ఉన్నాం, మేము వస్తాం, ఇంకా చాలు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎప్పటికీ దీనికి ఒక ఎండ్ కార్డ్ పడుతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
అంటే ఈసారి పాకిస్తాన్ ఉన్న పరిస్థితి ఇంతకుముందు 65 కానీ 71 కానీ కార్గిల్ వార్లో పాకిస్తాన్ ఉన్న పరిస్థితి కూడా వేరుగా ఉంది. ఇప్పుడు మన దౌత్య సంబంధాలు కావచ్చు, భారతదేశానికి అంతర్జాతీయంగా ఉన్న విలువ కూడా భారతదేశంతో అందరూ స్నేహంగా ఉండాలన్న భావన ఉంది. ఈవెన్ పుతిన్ గారు కూడా ఏమన్నారు, ఈ రష్యా మరియు యుక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ప్రధాని మోడీ గారు ఆపగలరు అన్నది కూడా ఆయన చెప్పిన మాట.
అంటే భారతదేశం యొక్క ప్రాధాన్యత ప్రపంచంలో ఎంత పెరిగిందో మనం కనుక్కోవచ్చు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఎప్పుడు ఉద్దేశించినా కూడా my friend Modi అంటారు ఆయన. అంటే చూడండి, మన పరిస్థితి అంతర్జాతీయ స్థాయిలో మనం ఏ విధంగా మనం ముందుకు వెళుతున్నాం అన్నది కూడా మనం ఆలోచించాల్సిన అంశం.
అవును.
కాబట్టి ఇటువంటి పరిస్థితులలో మీరు అన్నట్టు ఖచ్చితంగా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ప్రతి ఒక్కరి రక్తం కూడా మరిగిపోతుంది. అంటే ఈ విధంగా మతాన్ని వాళ్ళు తెలుసుకొని నిర్ధారించుకొని ఎవరిని చంపాలి ఎవరిని చంపకూడదు అన్న ఆ ఉగ్రవాదుల చర్యలు కూడా ఎవరికి అసలు సహించలేం మనం. అంటే ఈ విధంగా కూడా మనుషులు ఉంటారా అన్నది కూడా ఒక రకమైన అసహ్యానికి గురి చేస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా మనం ఆలోచించి ఆ తర్వాత అన్ని సమగ్రంగా ఆలోచించి మనం ఏ విధంగా స్ట్రైక్ చేస్తాం. ఈవెన్ మీరు సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు కూడా చూస్తే అంతా సమాయత్తం చేసుకుని మనం వెళ్ళాం. భారతదేశానికి ఇప్పుడు మిసైల్స్ ఉన్నాయి మన దగ్గర, మంచి మంచి ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, జగ్వార్స్ ఉన్నాయి, మరి ఇవన్నీ ఉన్నాయి. గొప్ప గొప్ప మనకు మన శక్తి ఎక్కడా కూడా పాకిస్తాన్తో వాళ్ళు కంపేర్ చేసుకోలేరు. భారతదేశం యొక్క ఆర్మ్డ్ పవర్, ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, వీటన్నిటి. సో ఆ విధంగా ఎప్పుడైనా కూడా ప్రశాంతత అన్నది ఒక గొప్ప తుఫానికి ముందు సముద్రం ప్రశాంతంగా ఉంటుంది కొన్ని రోజులు, ఆ తరువాత ఉప్పెన వస్తుంది. కాబట్టి ఈ ప్రస్తుత ప్రశాంత కాలంలో స్ట్రాటజీ ఎలాగ వెళ్ళాలన్న నిర్ణయాలు జరుగుతున్నాయని నేను అనుకుంటాను.
Yes sir, thank you so much sir. నిజంగానే దీనికి ఒక ఫుల్ స్టాప్ అనేది పడాలి. ఇలాంటి రక్తపుటేర్లు మళ్ళీ మనం చూడకుండా కశ్మీర్ పచ్చగా ఉండాలని కోరుకుందాం sir. Thank you so much sir. Thank you.
నమస్తే.